విభజించి పాలించడంలో వాళ్ళకు ఉన్నటువంటి ఇంకొక రూల్. దేశభక్తి అంటే కాషాయ జెండాకు మొక్కటమా అని మనం ప్రశ్నించాలి. ఎందుకు అంటే ముందు చూస్తాం. దేశభక్తి అంటే రాజ్యాంగాన్ని గౌరవించకపోవటమా అని మనం ప్రశ్నించాలి. ఎందుకు అంటే మీరు చూద్దురు గాని బ్రిటిష్ వారిని కూడా పొగిడే సంస్కృతి ఇది. ఎందుకు అంటే వాళ్ళు రాసినటువంటి ఒక పుస్తకంలో వాళ్ళు రాసుకున్నారు, without British rule there is no chance of resurgence of Hindu Dharma అని పబ్లిక్ గా పుస్తకం రాసుకున్నారు. ఈ రోజుకు కూడా లైబ్రరీలో అందుబాటులో ఉంటుంది. అంటే వీరు హిందూయేతరులు ఈ దేశంలో ఎవరైతే ఉన్నారో వారిని ఎదిరించలేని క్రమంలో బ్రిటిష్ వాళ్లను కూడా ఆశ్రయించగల సంస్కృతి. మేము దేశభక్తులం, మేము దేశభక్తులం అని చెప్పుకునే వీళ్ళు ఈరోజు పింగళి వెంకయ్య గారు మనకు త్రివర్ణ పతాకం ఇస్తే, భారత జాతీయ జెండా ఇస్తే, ఆ జెండాను మనం ఈరోజు సెల్యూట్ కొట్టాలి అని మనకు హితబోధనలు చేస్తూ ఉంటారు. కానీ ఈ హిందూ ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఎవరైతే ఉన్నారో కాషాయ రంగం కట్టుకుని హిందువులను చీల్చటానికి ప్రయత్నం చేస్తున్నారో, భారతదేశాన్ని చీల్చటానికి ప్రయత్నం చేస్తున్నారో, వాళ్ళు రాసుకున్న పుస్తకం 14 జూలై 1944 46 నాగ్పూర్లో జరిగిన గురు పూర్ణమి కూడికలో గోల్వాల్కర్ ఏమంటున్నాడు అంటే, మాకు ఒకటే జెండా, అది కాషాయ జెండా. మేము ఈ త్రివర్ణ పతాకాన్ని ఏనాడు హిందూ దేశంగా దానికి పతాకంగా అంగీకరించము అని చెప్పారు. దాన్ని ఆయన we are drifting away from our culture అని పేరు పెట్టుకున్నాడు. మనమంట సంస్కృతి నుంచి దూరం వెళ్ళిపోతున్నామంట. వీళ్ళు దేశభక్తులు, మనం దేశభక్తులం కాదు. ప్రశ్నించగలగాలి, తిరిగి మనం ప్రశ్నించగలగాలి. అలాగే త్రివర్ణ పతాకం పైన ఈ రోజు కూడా ఆర్ఎస్ఎస్ యొక్క వాళ్ళ ఐడియాలజీని చూస్తే వాళ్ళు ఈ రోజుకు చెప్పుకుండేదే ఇది, మా జెండా ఇదే, one leader, one nation, one flag. ఇది వాళ్ళ నినాదం.